Welcome to DY news.
గుండుగొలను వారాల పండుగ వేడుకల్లో పాల్గొన్న mla ధర్మరాజు. గ్రామంలో ఊరేగుతున్న 6 ప్రభల వద్ద mla పూజలు. వందల ఏళ్లుగా దేశక్షేమం, రాష్ట్రక్షేమం, గ్రామక్షేమం కోరుతూ నిర్వహించే వారాల పండుగ వేడుకల్లో పాల్గొనడం సంతోషం కలిగించిందని ఉంగుటూరు mla patsamatladarmaraju అన్నారు. ఆదివారం bhimadole మండలం గుండుగొలను గ్రామంలో వినాయక చవితి మరుసటి ఆదివారం నిర్వహించే వారాల పండుగ వేడుక వైభవంగా జరిగింది. ఈ వేడుకల్లో mla ధర్మరాజు పాల్గొన్నారు. ఈ మేరకు గ్రామంలోని 1వ వార్డు బోరింగుపేట, సినిమా హాల్ సెంటర్, డోకలవారిపేట, గణేష్ నగర్, సింగవరం దిబ్బ ప్రాంతాల ప్రభలను దర్శించుకుని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయా కమిటీ నిర్వాహకులు ఎమ్మెల్యేకు అమ్మవారి తీర్థప్రసాదాలు అందించారు. కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు సిరిబత్తిన కొండబాబు, జనసేన మండల అధ్యక్షులు ప్రతి మదన్, కూటమి నాయకులు సింహాద్రి, సాయికుమార్, బార్నాల శివకుమార్, గొర్రెల పవన్, బబ్లు మరియు గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
ఉంగుటూరు నియోజకవర్గం bhimadole మండలం గుండుగొలను గ్రామంలో వినాయక చవితి అయిన తర్వాత ఆదివారం రోజున గత వందల సంవత్సరాలుగా మనకి ఇక్కడ ప్రభలతో ఊరేగించి అమ్మవారిని దైవంగా కొలిచి ఎంతగానో నిష్ఠగా వీళ్ళందరూ చేసి ఈ గ్రామం అభివృద్ధి చెందాలని, వాళ్ళు కూడా బాగుండాలనే ఉద్దేశంతో ప్రజలందరూ కూడా, గ్రామ ప్రజలందరూ కూడా ఇందులో పాల్గొని మంచి పండగ వాతావరణంలో, అంటే వేరు వేరు ఊళ్ళ నుంచి, వేరే దేశాల నుంచి కూడా చాలా మంది కూడా ఇక్కడికి వచ్చి అందరూ కూడా కుటుంబాలతో కలిసి ఎంతో అద్భుతంగా రంగరంగ వైభవంగా ఈ జాతర మహోత్సవాన్ని పాలు పంచుకుంటాం. అలాగే గ్రామ ప్రజలందరూ కూడా మమ్మల్ని ఆహ్వానించి ఇందులో పాల్గొనేటట్టు చేసిన గుండుగొలను గ్రామ ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. అందరూ కూడా ఈ గ్రామం అంతా కూడా ఎల్లవేళ అభివృద్ధి చెంది, అందరూ కూడా ఆర్థికంగా అభివృద్ధి చెంది సుభిక్షంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ అమ్మవారికి నా మనస్ఫూర్తిగా నా నమస్కారం తెలియజేసుకుంటూ గ్రామ ప్రజలందరికీ వారాల పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.